వైసీపీ పాలనలో ఎక్కడ ఏ అక్రమం, దౌర్జన్యం, దందా జరిగినా గప్చుప్. ఆ విషయం మూడోవాడికి తెలియకూడదు. తెలిసినా నోటికి ప్లాస్టర్ వేసుకోవాల్సిందే. ఒకవేళ బయటకు వచ్చిందా వాడు ఖతం. అది మీడియా అయినా, పోలీస్ అయినా, ఏదైనా పార్టీకి చెందినవాడైనా బలి కావాల్సిందే. ఇందుకు ఉదాహరణే ముంబైకి చెందిన సినీ నటి కాదంబరీ జత్వానీ సంఘటన. ఎక్కడ mumbai, ఎక్కడ Vijayawada. కుటుంబంతో సహా ఆమెను Vijayawada లో సుమారు 20 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి సెటిల్మెంట్ చేసుకున్నారు. ఈ సంఘటన ప్రభుత్వం మారిన తర్వాత ఇన్ని రోజులకు వెలుగు చూడడం విడ్డూరం. ముంబైకి చెందిన సినీ హీరోయిన్ కాదంబరీ జత్వానీ ఒక ప్రేమ వ్యవహారానికి సంబంధించిన కథ mumbai నుంచి Vijayawada వరకు సాగింది. కాదంబరీ జత్వానీ ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్తో ప్రేమో సహజీవనమో కాని కొంతకాలం బాగానే నడిచింది. తరువాత వారి మధ్య ఉన్న గొడవలు ముదిరిపోయి jatwani ముంబైలో సజ్జన్పై రేప్ కేసు పెట్టింది. ఆ కేసు నుంచి బయటపడేందుకు సజ్జన్ తన మిత్రుడైన ఏపీ సీఎం జగన్ను అప్పట్లో ఆశ్రయించారు. కానీ వారిద్దరి మధ్య ఉన్న స్నేహం, ఆర్థిక సంబంధాలు కారణంగా అప్పటి సీఎం జగన్ మిత్రుణ్ణి ఎలాగైనా బయటపడేయాలని నిర్ణయించుకున్నాడు. అంతే, ఈ కేసును అప్పటి సిపి krathiranatata, డీసీపీ విశాల్ గున్నీలకు అప్పగించారు. తన స్నేహితుడు ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ను రక్షించడం కోసం జగన్ సరిదిద్దుకోలేని తప్పు చేశారనేది పలువురు ఆరోపిస్తున్నారు. జత్వానీకి వైఎస్ఆర్సీపీతో దూరపు సంబంధం ఉన్న కుక్కల విద్యాసాగర్తోనూ లింక్ ఉంది. సజ్జన్ జిందాల్, jatwani, kukkalavidyasagar ఈ ముగ్గురి మధ్య జరిగిన వ్యవహారమే ఇప్పుడు బయటకు వచ్చిన ఇన్ని ట్విస్టులకు కారణమైంది. ibrahimpatnam లో విద్యాసాగర్కు ఉన్న భూమిని jatwani కొనుగోలుకు సంబంధించిన లావాదేవీపైనే kukkalavidyasagar ఆమెపై కేసు పెట్టాడు. సజ్జన్ కోసం తెలివిగా విద్యాసాగర్తో ఈ కేసు పెట్టించారనేది ప్రస్తుతం జగన్పై ఆరోపణ. విద్యాసాగర్కు జత్వానికి మధ్య కూడా గాఢమైన బంధమే ఉందని చెప్తున్నారు. దీంతో అతనితో కేసు పెట్టించి దాన్ని ఉపయోగించుకుని ఆమె కుటుంబం మొత్తాన్ని వేధించి ముంబైలో సజ్జన్ జిందాల్పై పెట్టిన కేసును ఉపసంహరించుకునేలా చేశారు అనడంలో సందేహం లేదని చెప్తున్నారు. ఇందులో అప్పటి Vijayawada police commissioner Krantirana Tata, DCP Vishal గున్నీలు CM ఆదేశం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వారికి ఆ సెటిల్మెంట్ చెయ్యక తప్పలేదు. మధ్యలో సెటిల్మెంట్ ఎంతవరకు వచ్చిందో సజ్జల రామకృష్ణారెడ్డి పర్యవేక్షించారని పలువురంటున్నారు. మొత్తంగా అప్పటి సీఎం జగన్ కనుసన్నల్లో ఈ వ్యవహారమంతా నడిచిందని ప్రచారం సాగుతోంది. ఈ కేసులో కాదంబరి జత్వానికి అన్యాయం జరిగిందనడంలో సందేహం లేదు. అలా అని ఆమె పూర్తిగా అమాయకురాలని చెప్పలేం. ఆమె పలువురికి హనీ ట్రాప్ వేసిందని, అందులో సజ్జన్, vidyasagar ఉన్నారని చెప్తున్నారు. ఆ ఉచ్చులోంచి బయటపడే క్రమంలోనే ఇదంతా జరిగినట్లు మరో వాదన. మొత్తంగా mumbai సినీ నటి కాదంబరి జత్వానీపై వేధింపులకు గత వైసీపీ ప్రభుత్వం పాల్పడిందనే ఆరోపణలపై ఆమె నుంచి ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకుని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గురువారం ఆదేశించారు.
ముఖ్యమంత్రి ఆదేశం మేరకు jatwani ఫిర్యాదును Vijayawada సిపి రాజశేఖర్ బాబు గురువారం మధ్యాహ్నం స్వీకరించారు. దర్యాప్తులో ఎంతవరకు సక్సెస్ అవుతారో వేచి చూడాల్సిందే.